జగిత్యాల గ్రామీణ మండలం నర్సింగాపూర్లో ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూముల పట్టాలను ఎట్టకేలకు అధికారులు రద్దు చేశారు. 90 ఎకరాల వరకు అక్రమంగా ధరణిలో నమోదు చేసుకుని పట్టాలు పొందిన వారి నుంచి స్వాధీనం చేసుకుంటున్నారు. భూములను స్వయంగా పరిశీలించిన జిల్లా కలెక్టర్ అక్రమంగా ఉన్న భూములను తిరిగి సొంతం చేసుకుంటామని ప్రకటించారు. జగిత్యాల జిల్లా కేంద్రానికి సమీపంలో నర్సింగాపూర్ శివార్లో ప్రభుత్వ భూమి 437, 251 సర్వే నెంబర్లో దాదాపు 700 ఎకరాలకు పైగా భూమి ఉంది. అయితే గతంలో పనిచేసిన కొందరు అధికారులు జగిత్యాల పట్టణానికి చెందిన కొందరికి 90 ఎకరాల వరకు ధరణిలో అక్రమంగా నమోదు చేశారు. ఈ బాగోతాన్ని స్థానిక ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బట్టబయలు చేయడంతో అధికారులు కదిలారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సర్వే చేయించి అక్రమంగా పొందిన పట్టాలు రద్దు చేసి ప్రభుత్వ భూమిగా నమోదు చేశారు. భూముల కబ్జా చేసుకున్న ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. జిల్లాలో ఇంకా ఎక్కడ ఆక్రమణ జరిగినా సర్వే చేసి స్వాధీనం చేసుకుంటామని కలెక్టర్ తెలిపారు.
So 90 acres of government land ఏదైతే మనకి సర్వే నెంబర్ 230 437 251లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది. సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అదంతా కూడా. సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ now sale చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో ఉంది. First thing. Second thing, ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు అసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం, అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుక బట్టి ఇటుక బట్టి వ్యాపారం చేయడం, కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇప్పుడు as of now government resume చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా మేము already couple of times warning ఇవ్వడం జరిగింది. ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి 48 అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం POT act ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టుకున్నట్టుగా ఏదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆక్షన్ చేసి ఆక్షన్ కూడా గవర్నమెంట్కి ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది. సో 48 అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. After that will take action.
Revenue అధికారుల కొల్యూజన్తోని కాజేయని ప్రయత్నం చేసి అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వం ఏదైతే రెజ్యూమ్ చేసుకోవాల్సినట్టు ఆవశ్యకత ఉందని చెప్పండి. 54, 55 ఖాస్రా నివేదికలను ఆసరా చేసుకొని ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడైతే అన్యాక్రాంతమైనట్టు గోచరిస్తుందో అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వ పరంగా రెజ్యూమ్ చేసుకోవడానికి కొరకు చర్యలు చేపట్టాలని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
జిల్లా వ్యాప్తంగా పలు గ్రామాల్లో ప్రభుత్వ భూమిని అక్రమంగా ధరణిలో నమోదు చేసుకున్నారని, అలాంటి వాటిని వెలికి తీయాలని స్థానికులు కోరుతున్నారు. ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న భూమిని నర్సింగాపూర్ గ్రామ అవసరాలకు పోను జిల్లా కార్యాలయాల ఏర్పాటుకు ఉపయోగించాలని కోరుతున్నారు.
దీన్ని ఈ స్వాధీనం చేసుకున్నటువంటి భూమి గ్రామ అవసరాలకు వినియోగిస్తే చాలా బాగుంటుంది. మరియు మనకు దగ్గరనే సిటీ ఉన్నది. సిటీ అవసరాలు సుత రేపు ఫ్యూచర్లో సుత హెల్త్ కానీ వైద్యం కానీ ఇంకేమైనా వాటికి క్రీడా మైదానాలకు వాటికి ఉపయోగించుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది.
అంటే అధికారులు అవినీతి పడడం వల్ల ఈరోజు కోర్టుల చుట్టూ కానీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం కూడా అవుతున్నది. సో మొట్టమొదటి విషయం ఏంటంటే ఈరోజు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, పట్టాలు రద్దు చేయడం వల్ల ఇవాళ ప్రభుత్వానికి కూడా చాలా కోస్ట్ కంట్రోల్ చేయడం వల్ల చాలా మంచి విధానం అయిందని చెప్పేసి మేము కోరుతున్నాం.
దయచేసి కలెక్టర్ గారికి ఒక్కటే విన్నపించుకుంటున్నాం. ఒక 20 దాకా పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళకు మోక మీద ఎక్కడ భూమి ఉందనేది తెలియదు. వాళ్లకు కేటాయించిన తర్వాతనే ఈ భూమిని అద్దులు బాతుకొని మా గ్రామంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు, వాళ్లకు కేటాయిస్తూ అట్టి భూమిని మా గ్రామ అవసరాలకు మాత్రమే మీరు వినియోగించే విధంగా ఈ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
జిల్లా అధికారులు ఇంతటితో ఆగకుండా అక్రమాలకు పాల్పడ్డ అధికారులపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.